పైవాడిని ప్రార్థించండి, మీకు ఈ సాలెపురుగుతో తలపడే పరిస్థితి రాకూడదు. దీని విషం మీకు రెండు విషయాలను ఇస్తుంది. ఒకటి నొప్పి మరియు మరొకటి ఎలాంటి చికిత్స లేని అవమానం. ఇదే బ్రెజిలియన్ వండరింగ్ స్పైడర్. పేరు వినడానికి ముద్దుగా ఉన్న నిజానికి ఇది ప్రకృతిలో ఒక సీరియల్ కిల్లర్ కామెడియన్ లాంటిది. అరటి ఆకుల్లో దాగి ఉంటుంది. మనిషి ఏమనుకుంటాడు? ఆరోగ్యకరమైన అల్పాహారం. సాలెపురుగు అంటుంది సర్ప్రైజ్ టెస్ట్. అడవిలో ఇది ఆ అడవి అంతా దాని సొంత భూభాగం అన్నట్లు తిరుగుతుంది. మరియు అది ప్రమాదాన్ని పసిగట్టినప్పుడు కాళ్ళు పైకి, ఫుల్ అటాక్ పోజ్, ముందుకు సాగు, ఈ రోజుతో నీ కథ ముగుస్తుంది అన్నట్లు. దాని విషం నర్వస్ సిస్టమ్ ను నిమిషాల్లో కాల్చేస్తుంది. ముందు భయంకరమైన మంట, గుండె వేగం డబల్, ఆ తర్వాత ఆ దారుణమైన సైడ్ ఎఫెక్ట్. అది చూస్తే డాక్టర్ ని కాదు, చావును కోరుకోవాల్సిందే. అందుకే సైంటిస్ట్ కూడా అంటారు, దీన్ని లైట్లీ తీసుకోవద్దు. ఇది సైజ్ లో చిన్నది, కానీ దీని యాటిట్యూడ్ మొత్తం అడవికి సమానం. మరియు అవును, ఇది ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన సాలె పురుగుల్లో ఒకటి. ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేసి వెంటనే ఫాలో చేసుకోండి.